హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇగో మీరు చూస్తున్నారా, ఇక కోతులు చూసిరా, వీడియోలో కనబడుతుందా? కొంచెం జూమ్ చేస్తున్నా, దగ్గర వెళ్తే అవి మీద పడేటట్టున్నాయి. ఇది మా పక్కనే రోడ్డు, అవతల మొత్తం అడవే. ఈ కోతులతోటి నేను తట్టుకోలేక ఇక ఒక ప్లాన్ చేసిన. ఇక మొక్కజొన్న చేను వేసిన నేను, నాకు మిరప మిర్చి తోట లేదు, చుట్టుపక్కల ఎవ్వరు మొక్కజొన్న వేయలేదు, నేను ఒక్కనే ఈ కౌలు తీసుకొని మరీ వేసిన. ఫ్రెండ్స్ ఇగో ఇది సోలార్ కరెంటు, ఇది తెచ్చిగా పెట్టేసిన, ఇది తట్టుకోలేక. అయితే అవి వస్తున్నాయి, ట్రై చేస్తున్నాయి, కానీ దాటి సౌండ్ వస్తుంది కొంచెం, జట్కా మిషన్ కదా, కొంచెం చట చట అని సౌండ్ రావడం వల్ల అవి వస్తున్నాయి కానీ లోపల ముట్టుకోవడానికి ట్రై చేస్తలేవు. అయితే చాలామంది దీనికి అనుకుంటారు కదా, దీనికి పెద్ద ఖర్చు ఉంటుంది, సన్నకారు రైతులకి ఇది పెట్టలేమనుకు, ఇది ఓన్లీ పెద్ద రైతులకే, దీనికి చాలా ఖర్చు వస్తుంది అనుకుంటారు. నేను కూడా ఒక అలాగే అనుకున్నా. అయితే ఏం చేసిందంటే కొన్ని సిటీలలో ఇంటికి పెట్టుకున్న సోలార్ ఫెన్సింగ్ దగ్గర వాళ్ళు అడ్రస్ ఫోన్ నెంబర్ పెడతారు కదా, దానికోసమని నేను కూడా కాంటాక్ట్ చేశా. కాంటాక్ట్ చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రేటు చెప్తున్నారు. నేను కూడా సరే చూద్దాం అన్నట్టు ఏం చేసినంటే గూగుల్లో సెర్చ్ చేసి కొంచెం డిస్ట్రిబ్యూటర్ని పట్టుకొని కొంచెం నేను తక్కువ ధరలు అయితే తెచ్చుకున్నా. అయితే ఆ తర్వాత ఏమైందంటే అవి వాళ్ళు పెట్టాలన్నా వాళ్ళదే మెటీరియల్ కావాలంటే ఖర్చు చాలా వస్తుంది. నేనేం చేసిన అంటే వీళ్ళతో కాదనుకొని ఇలా కాదు, ఇలా అయితే మన బడ్జెట్కి ఎక్కువ వస్తుందని ఓన్లీ మిషన్ ఒకటే తీసుకున్నా. తర్వాత ఇవన్నీ నేనే సొంతంగా ఆన్లైన్లో కొనుక్కొని తర్వాత నేనే ఇవన్నీ ఇలా ఫిట్ చేసుకున్నా అన్నట్టు. ఇవి ఏంటంటే మన జే వైరు చాలా సన్నది, ఇప్పుడు కొంచెం లావు కావాలంటే మన బడ్జెట్ మన దగ్గర అంత లేదు. నేను కొంచెం సన్న వైర్ పెట్టుకున్నా తాత్కాలికం, ఎందుకంటే నేను కౌలు రైతును కదా, ఇది కౌలు తీసుకున్నా. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ అయిపోతే మళ్ళీ తర్వాత మనది మనం తీసుకుని పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇగో ఇలా నేను మన బడ్జెట్లో అయ్యేటట్టు చూసుకున్నా. మీరు కూడా ఎవరైనా కావాలంటే ఇది పెద్ద రైతుల సమస్య కాదు, ఈ కోతులతో తట్టుకోవాలన్నా ఈ పంటను కాపాడుకోవాలంటే మాత్రం ఈ సోలార్ ఫెన్సింగ్ అనేది ఒక వరం. ఇది కనిపెట్టిన వాళ్ళకి మాత్రం చాలా రుణపడి ఉండాలి. ఎందుకంటే పెద్ద కోతులతోటి మనం తట్టుకోలేనంత పెద్ద ఒకటి ప్రాబ్లం ఏంటంటే కోతులు. ఇప్పుడు ఇగో ఈ పంట ఇలా ఉంది, ఇగో ఈ కోతులు అన్నీ ఇక్కడనే ఉన్నాయి, వీటి కోసమే రోజు వెయిట్ చేస్తున్నాయి. ఈ చెట్ల మీదనే పండుకుంటానే కానీ రావడానికి ట్రై చేస్తలేవు, దగ్గరికి వస్తున్నాయి. ఆ కరెంటు సౌండ్ వలన అవి రాలేకపోతున్నాయి. సౌండ్ మీకు కూడా వినిపిస్తా, దగ్గర పెడుతున్నా.
ఇవాళ ఆ సౌండ్ వలన అవి భయపడుతున్నాయి. అంటే వాటికి అర్థమైపోయింది ఇదో ఎక్కడేదో కరెంటు పెట్టిరని. దీనివల్ల మనుషులకు కానీ పశువులకు కానీ ఎవరికి ఏం ప్రమాదం ఉండదు. జస్ట్ అలా ఎర్త్ కొట్టి వదిలేస్తుంది అంతే. దానివల్లనే కదా ప్రభుత్వం కూడా వీటిని పర్మిషన్ ఇచ్చింది. ఎలాంటి ప్రమాదం ఉండదు. పంటలకు మాత్రం చాలా రక్షణ. రాత్రిపూట నక్కలు కూడా ఇవి మొక్కజొన్నలు ఇరుసుకొని తింటా ఉంటాయి. అవి పడ్డాయంటే కథమే, సగం చేను ఖతం చేసిపోతాయి. ఓకేనా? దీని గురించి ఇంకా కొంచెం ఓపెన్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ పెట్టండి. నేనైతే అనుకున్నా ఏ పెద్ద రైతులు పెడతారు పెద్ద ఖర్చు, కానీ మనమే అన్నీ సమకూర్చుకొని మనమే కొంచెం మెటీరియల్ అన్ని మనమే తెచ్చుకొని కొంచెం రిస్క్ తీసుకుంటే ఒక ఇరవై వేలు లోపల అయిపోతుంది. ఎందుకంటే నేను ఓన్లీ సోలార్ ప్యానల్ వాటి సిస్టమే తీసుకున్నా. ఇక మిగతావి కూడా ఆన్లైన్లో తెచ్చుకున్నా. ఇక జే వైర్ అంటారు, అది స్క్రాప్ షాప్లోనో బయట ఐరన్ షాప్లలో సన్న క్వాలిటీ, అంటే హై క్వాలిటీ మంచిది కానీ వెయిట్ తక్కువ ఉండటానికి సన్న రకం తీసుకున్నా. ఇగో ఇలా చేశాను. మీరు కూడా ట్రై చేయండి, ఏం లేదు దీంతో పెద్ద ఖర్చు ఏమి ఉండదు. కానీ ఒక్కసారికి మనతోటి అయ్యేది ఏం లేదు, తర్వాత ఎప్పటికీ పనిచేస్తుంది. ఆ సిస్టమ్ అయినా కూడా నాకు వన్ ఇయర్ వారంటీ ఇచ్చిండు. మనకు కూడా ఈ ఆన్లైన్లో కొనొద్దు మీ సిస్టమ్ వరకు. ఒక తెలిసిన క్యాండిడేట్ ఉంటే వాళ్ళు ఏంటంటే రేపు ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనకు రిప్లే రిప్లేస్మెంట్ ఇవ్వడానికైనా లేకపోతే మార్చి ఇవ్వడానికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెప్పడానికి ఉంటుంది. ఆన్లైన్లో తీసుకుంటే దానికి ఎవరికి మనం ఏ సలహా తీసుకోలేము. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా చేస్తున్న వ్యవసాయం మనకు సరిగ్గా తెలియదు. ఈ కోతల గురించి అంటే మనం ఇక తట్టుకోలేమని ఇది ఒకటైతే నేను ప్లాన్ చేశా. ఓకేనా? ఇక కోతులు అక్కడనే కూర్చొని ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఫ్రెండ్స్, ఒక వంద వరకు ఉన్నాయి కోతులు మొత్తం ఆ గుంపు మీద అందులో ఉన్నాయి. ఇప్పటికైతే అయిపోవు ఇది లేకపోతే. తెలియదు కోతులు ఇంట్లో వచ్చి ఇంట్లోకి వచ్చే మనుషులను భయపెట్టి మరి దాడులు చేసి వేసుకోబోతున్నాయి. ఈ చేను ఇంతవరకు ఉందంటే ఈ సోలార్ ఫెన్సింగ్ వల్లనే. ఇది చుట్టూ ఒక ముప్పై గుంటలు వేసిన చుట్టూ తిప్పేసిన. ఇప్పుడు కాదు, అది విత్తనాలు వేసిన రోజు మొత్తం చేసేసిన అన్నట్టు. ఏదో ట్రై చేసిన వచ్చింది. మనకంటే సొంతంగా ఏం లేదు ఫ్రెండ్స్, భూమి ఇట్లా కౌలు తీసుకొని చేస్తున్నా. తోట చేయాలంటే మాత్రం ఇప్పుడు రోజులలో పెట్టుబడి ఎక్కువైపోతుంది, మనకు సరిగ్గా తెలియదు. అందుకని ఒకసారి ఇది చేసి చూద్దాం, ఈ సిస్టమ్ బాగుంటే ఒకవేళ ఇదే మొక్కజొన్న వేయచ్చు అని హోప్ అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసినా పర్లేదు, కానీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నా. ఇగో ఇలా సౌండ్ వస్తుంది అన్నట్టు కొంచెం ఇక్కడ మా వర్షం పడుతుంది కాబట్టి కొంచెం దానికి ఎర్తింగ్ ఎక్కువ అయిపోయి కొంచెం గడ్డి కింద గడ్డి తాగడం వల్ల కూడా అట్లా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి కోతులు కూడా ఇక్కడ కరెంట్ ఉందని అర్థమైపోయి అది దగ్గర ముట్టుకోవడానికి ట్రై చేస్తారు.
ఒక మనిషిని తీసుకొని మనం ఒకరోజు కొంచెం రిస్క్ తీసుకుంటే ఇదంతా చేయొచ్చు. నేను కూడా అంతే, పోల్స్ లెక్క పెట్టకుండా ఈ పాత కర్రలు అవో ఇవో తీసుకొని ట్రై చేసిన. మీరు కూడా ట్రై చేయండి, తక్కువ ఖర్చులో అయిపోతుంది. ఈ కోతులతోటి రక్షణ అంటే ఇదొకటే మార్గం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అలాగే ఈ సోలార్ స్టాండ్ గురించి కూడా నేను ఒక వీడియో చేసిన, ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చూడండి. అది కూడా నేనే సొంతంగా తయారు చేసుకున్న స్టాండ్, స్క్రాప్ షాప్ నుండి తెచ్చుకొని దాని గురించి కూడా వీడియో చేశాను. ఒకవేళ నా ఛానల్ ఓపెన్ చేస్తే అది కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే స్టాండ్ కూడా కొనాలంటే డబ్బులు అవుతాయి కాబట్టి దాన్ని కూడా నేనే సొంతంగా తయారు చేసుకున్నా. వాళ్ళు ఇవ్వాలంటే దానికే కొంచెం డబ్బులు అన్నీ కలిపి చాలా ఎక్కువ చెప్పిర్రు. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేటు చెప్పిర్రు అనుకోండి, ఇక వాళ్ళ గురించి మనం ఎందుకు చెప్పాలి. కానీ మన కోసం ఉపయోగపడేది ఏంటంటే తక్కువ ధరలో అయిపోయేటట్టు మాత్రం ఒక చిన్న ప్లాన్.